మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము అరిస్తార్కు గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అరిస్తార్కు అనగా శ్రేష్టమైన పరిపాలకుడు అని అర్థము. ఈయన మాసిదోనియాలోని దెసలోనికయ పట్టణస్థుడు. ఆయన పౌలు గారి మూడో మిషనరీ ప్రయాణంలో చివరి వరకు పౌలు గారితోనే ఉన్నాడు. ఈ యొక్క విషయాన్ని మనము అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయము 2వ వచనంలో చూడవచ్చు. ఈయన మనకు బైబిల్లో మొదటిగా దేవుని సువార్త కోసం శ్రమను అనుభవించే గొప్ప భక్తునిగా కనిపిస్తాడు. పౌలు గారు ఎఫెసీ పట్టణంలో 3 సంవత్సరాలు కష్టపడి ఎంతో శ్రమించి ఆ పట్టణ జనులను క్రీస్తు వైపు తిప్పుతున్న సమయంలో ఆ పట్టణంలోని అర్తెమీదేవి యొక్క వెండి గుళ్ళు చేసే కంసాలులు క్రీస్తు బోధను ఆపివేయాలని పట్టణంలో గొప్ప అల్లరి పుట్టించి పౌలు గారితో ఆ పట్టణానికి వచ్చిన గాయిని అరిస్తర్కుని పట్టుకొని కొట్టుకుంటూ నాటకశాలలోనికి తీసుకువెళ్తారు. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం అంతా మనం ఈ యొక్క విషయాన్ని, నిజంగా ఆ సంఘటన చాలా భయంకరమైనది. ఎఫెసీ పట్టణంలో అర్తెమి దేవినే ఎక్కువ పూజిస్తారు. ఆ పట్టణానికి ఆవిడే మహాదేవి. ఆ దేవత గుడి ఆనాడు ప్రపంచపు 7 వింతల్లో ఒక వింతగా ఉండేది. అంటే అక్కడ ఆ దేవత ప్రభావం ఆ పట్టణంలో ఎంతో ఎక్కువగా ఉంటుందో మనం ఆలోచించాలి. అటువంటి మహాదేవత యొక్క ప్రభావాన్ని తగ్గిస్తున్నారు అని నేరం మోపి ఆ పట్టణపు వ్యాపారులందరూ ఆగ్రహంతో చంపేయాలనే కోపంతో వారిని పట్టుకొని కొడుతూ దూషిస్తూ తీసుకొని వెళ్ళిపోయారు. ప్రజలు, వ్యాపారస్తులు 2 గంటల సేపు మానకుండా అర్తెమీదేవి మహాదేవి అని కేకలు వేశారు. అంటే వారి కోపం ఏ స్థాయిలో ఉందో అని తలుచుకుంటేనే మనకు భయం వేస్తుంది. అటువంటి భయంకరమైన సమయంలో కూడా దేవుని పని కోసం ధైర్యంగా నిలబడ్డాడు. అంటే అరిస్తార్కు గారు దేవునిలో ఎంతో గొప్ప నమ్మకస్తుడో, ధైర్యమైన సువార్థికుడో తెలుస్తుంది. అంత గొప్ప భయంకరమైన గొడవ జరిగిన కొద్ది రోజులకే ఎఫెసీ పట్టణం నుంచి మాసిదోనియాకు పౌలు గారితో వెళ్ళి సువార్తలో పాలు పొందాడు. అంటే ఆయనకు సువార్త మీద, దేవుని పని మీద ఎంత ఆసక్తి గలవాడో మనము గమనించాలి. తరువాత పౌలు గారి కంటే ముందు త్రోయకు వెళ్ళి పౌలు గారి రాకకు ఎదురు చూచుచు వారిలో ఒకరిగా మనకు కనిపిస్తాడు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 4వ వచనంలో మనము ఈ మాటలు చూడవచ్చు.
యెరూషలేములో ఉన్న బీద క్రైస్తవుల కోసం సంఘాల నుంచి సేకరించిన కానుకలు, ఆహార పదార్థములను పౌలు గారు తీసుకెళ్ళినప్పుడు కూడా పౌలు గారితో పాటు అరిస్తార్కు గారు యెరూషలేము వెళ్ళారు. పౌలు గారు యెరూషలేములో ఆ సువార్త చేస్తున్నప్పుడు కూడా ఆయనతోనే ఉన్నాడు అరిస్తార్కు గారు. సువార్త విస్తారంగా జరుగుతున్న ఆ కాలంలో శత్రువులు పౌలు గారిని బంధించి 2 సంవత్సరాల తర్వాత పౌలు గారిని రోమా పట్టణానికి పంపినప్పుడు ఓడలో పౌలు, లూకా గారితో పాటు అరిస్తార్కు గారు కూడా ఖైదీగా రోమాకు వెళ్ళాడు. అంటే పౌలు గారితో పాటు క్రీస్తు కొరకు ఖైదీగా ఉండడానికి కూడా ఇష్టపడిన వ్యక్తి అరిస్తార్కు గారు. పౌలు గారు రోమా చెరసాలలో ఉండి వ్రాసిన కొలసి, ఫిలెమోను పత్రికలు పరిశీలిస్తే పౌలు గారితో పాటు ఈయన కూడా చెరలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా నా జత పనివాడైన అరిస్తార్కు అని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. అంటే ఈయన దేవుని కొరకు ఎంతగా పౌలు గారితో కలిసి నలిగిపోయాడో స్పష్టంగా తెలుస్తుంది. పేరుకి తగినట్టుగా శ్రేష్టమైన పరిపాలకుడిగా జీవించిన గొప్ప ధన్యజీవి అరిస్తార్కు గారు. అరిస్తార్కును గురించినటువంటి సమాచారం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.